నాలా చట్టం రద్దు చేస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం స్థిరాస్తి రంగానికి ఊతమిస్తుందని జాతీయ స్థిరాస్తి అభివృద్ధి సంస్థ Naredco AP విభాగం ప్రధాన కార్యదర్శి మామిడి సీతారామయ్య అన్నారు. ఐదారేళ్లుగా నష్టాల్లో ఉన్న స్థిరాస్తి రంగాన్ని గట్టెక్కించడానికి కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలు వ్యాపారులతో పాటు ప్రజలకు ఉపయోగమేనంటున్న సీతారామయ్యతో ETV ముఖాముఖి.
నాలా చట్టాన్ని రద్దు చేస్తూ రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. దీనివల్ల రాష్ట్రంలో స్థిరాస్తి రంగానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు తొలగిపోవడంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదాయం సమకూరేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి అలాగే ప్రజల ప్రజలకు కూడా ఎంతగానో దీనివల్ల మేలు జరగనుంది. ఈ విషయాలపై మాట్లాడేందుకు మనతో పాటు నరెడ్కో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మామిడి సీతారామయ్య గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం, నాలా చట్టం సంబంధించినటువంటి మార్పులు కావచ్చు, రద్దు కావచ్చు, దీనికి సంబంధించి ఈ నిర్ణయం ఎలా ఉపయోగపడుతుంది స్థిరాస్తి రంగం అభివృద్ధికి రాష్ట్రంలో?
దీనివల్ల చాలా మాకు టైం కలిసి వస్తుంది. ప్లస్ ఆఫీసుల చుట్టూ తిరిగే కార్యక్రమం మాకే కాకుండా నరెడ్కో సభ్యులనే కాకుండా ఈ రియల్ ఎస్టేట్ రంగం బాగా పుంజుకోవటానికి అవకాశం ఉంటుంది. తద్వారా రిజిస్ట్రేషన్ బాగా పెరిగి ప్రభుత్వానికి కూడా ఆదాయం రావటానికి కానీ, ఇతర ఇతర ప్రాంతాల నుంచి వచ్చే పారిశ్రామికవేత్తలకి ఈజీ డూయింగ్ బిజినెస్ ఏదైతే మన సీఎం గారు నినాదం ఉందో దానికి ప్రోత్సాహంగా ఉంటుందండి. చాలా టైం కలిసి వస్తుంది మాకు. ఇప్పటి వరకు ఒక్కొక్క ఫైల్కి ఆరు నెలలు, పది నెలలు, సంవత్సరం పట్టిన ఇబ్బందులు కూడా ఉన్నాయి. విఆర్ఓ దగ్గర నుంచి జాయింట్ కలెక్టర్ వరకు తిరగాల్సిన అవసరాలు కొన్ని తప్పుతాయి ఇది ఈ చట్టం వల్ల. ఇది మేము ఊహించని చట్టం అండి. మేము మా అసోసియేషన్ ఏ బిల్డర్స్ అసోసియేషన్ కూడా మేము ఎప్పుడు కూడా మేము అడగలేదు. అయినా కానీ ప్రభుత్వం చాలా గొప్ప నిర్ణయం తీసుకుంది. దీనివల్ల మాకు చాలా ఉపయోగం ఉంది.
ఈ చట్టం అమలు ఉన్నప్పుడు కొంత అవినీతి కూడా ఎక్కువగా జరిగేది. కొంత ఈ రియల్ ఎస్టేట్ పరంగా కానీ, లేకపోతే కొత్త ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు కానీ, అక్కడ ప్లాట్ కొనాలనుకునే వారు కానీ ఇబ్బందులు పడేవారు. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయము దానికి కూడా అడ్డుకట్ట వేస్తుందనే ఒక అభిప్రాయం కూడా ఉంది. సో అందులో వాస్తవం ఎంత?
తప్పనిసరిగా అండి. మన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో మెయిన్ ఈ అవినీతికి ఎప్పుడైతే పేటరేగిపోతుందో దాన్ని నిజంగా అణిచివేసినట్టే అవుతుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా విఆర్ఓ స్థాయి నుంచి ప్రతి ఒక్క టేబుల్కి మేమే తిరగాల్సి వచ్చేది. ఆ విధంగా మేము పర్మిషన్ తెచ్చుకోవాలంటే చాలా టైం పట్టేది. వ్యయ ప్రయాసాలతో కాకుండా మేము కట్టే బిల్డింగ్ కానీ లేఅవుట్స్ కానీ వేయటానికి చాలా టైం పట్టేది. దానికి ఇంట్రెస్ట్లు మా మీద పడిపోతూ ఉండేవి. మేము ఒక ల్యాండ్ ఒక ఇరవై ఎకరాలు కొని దాన్ని ప్లాట్లుగా విభజించి అమ్మాలంటే ఇంతకుముందు పర్మిషన్స్కే వన్ ఇయర్ పట్టేది. ప్లస్ ప్రతి ఫైల్కి ప్రతి టేబుల్కి మేమే తిరగాల్సి వచ్చేది. ఆ పరిస్థితి నుంచి ఇలా డైరెక్ట్గా సింగిల్ విండో చట్ సింగిల్ విండో పద్ధతిలో ఇది మేము డైరెక్ట్గా మున్సిపాలిటీలో కానీ సిఆర్డీలో కానీ ఎక్కడైనా కట్టేసుకుంటే అయిపోతుంది అనేది ఈరోజు ప్రభుత్వం ఇచ్చిన మాకు గొప్ప అవకాశం.
గతంలో ఉన్నటువంటి పన్ను స్థానంలో ఇప్పుడు డెవలప్మెంటల్ ఛార్జెస్ వసూలు చేయాలనేది ప్రభుత్వం ఒక ఆలోచన. అది ఎంత పర్సెంటేజ్ అయితే కొంత బాగుంటుంది, నాలుగు పర్సెంటేజ్ అదేదో అంటున్నట్టుగా ఉంది. సో అది ఎంత పర్సెంట్ వరకు అయితే బాగుంటుంది జనరల్గా రియల్ ఎస్టేట్ రంగానికి కావచ్చు, లేకపోతే కామన్ పబ్లిక్ కావచ్చు? ఏంటి
గతంలో ఇది రెండు శాతంగా మూడు శాతంగా ఉండేదండి. రెండు శాతం అర్బన్లోను, మూడు శాతం సిఆర్డిఏ లిమిట్స్లో విలేజ్ స్థాయిలో ఉండేది. అదేవిధంగా అయితే బాగానే ఉంటుంది. ఇప్పుడు మేము మాకు వినపడుతుంది ఏంటంటే ఫోర్ పర్సెంట్ అంటున్నారు. దాన్ని యావరేజ్ త్రీ పర్సెంట్ చేస్తే మాకు బాగుంటుందండి.
కన్వర్షన్కు వెళ్లకుండానే వాటి ప్లాట్ల డివిజన్ కానీ లేదా కొంతమంది కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కొన్ని చోట్ల. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయము ఆ లీగలైజ్గా వాళ్ళు వచ్చి ఈజీగా చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుందా?
బాగుందండి. ఇప్పుడు ఈ మధ్య మన పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ గారు తీసుకున్న ఈ ముప్పై అడుగుల రోడ్లు, నలభై అడుగుల రోడ్లు విభజించడం కూడా మెయిన్ ఈ అనాథరైజ్డ్ని అరికట్టాలనే ఉద్దేశంతోనేనండి. ఇప్పుడు మాలాంటి వాళ్ళు కానీ, మా అసోసియేషన్లో ఉన్న వాళ్ళంటి వాళ్ళు కానీ ఏదన్నా అనాథరైజ్డ్ లేఅవుట్స్కి మేము ప్రోత్సహించమండి. ఈ అనాథరైజ్డ్ లే లేఅవుట్స్ కాకుండా ఆథరైజ్డ్గా మనం ఇన్ని ఇన్ని ఫీజులు కట్టి ఇంత చేస్తుంటే మా పక్కనే ఒక రెండు ఎకరాలు వేసి మాకంటే ఒక ఐదు వేలు తక్కువకి ఇవ్వటం, ఏ ఫీజులు అతని మీద పడవు, టెన్ పర్సెంట్ వదలాల్సిన పని లేదు. ఆ విధంగా మా బిజినెస్ దెబ్బతింటుంది. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే ఏ విధంగానైనా మనకి తక్కువ గవర్నమెంట్ సౌ సౌకర్యం ఇచ్చింది కాబట్టి ముప్పై అడుగుల రోడ్డు ఒకటి, ఫీజులు తగ్గించడం ఒకటి, సింగిల్ విండో సిస్టమ్ ఒకటి, వీటి వల్ల అనాథరైజ్డ్ చాలా వాటికి తగ్గిపోతాయండి. దానివల్ల రియల్ ఎస్టేట్ హెల్దీగా ఉంటుంది, ప్లస్ గవర్నమెంట్కి కూడా ఆదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది.
గవర్నమెంట్ కూడా ఇన్కమ్ గవర్నమెంట్ ఈ ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు స్థిరాస్తి రంగానికి సంబంధించి ఎలా ఊతమిచ్చేలా ఉన్నాయి?
మేము పికప్ అవటానికి అవకాశం ఉంది, ఈజీ డూయింగ్ బిజినెస్ ఉంది, పర్మిషన్స్ బాగా వస్తాయి. కానీ మాకు డిమాండ్ రావాలి. డిమాండ్ రావాలంటే మా రంగంతో పాటు అన్ని రంగాలు బాగుండాలి. ఏదన్నా బయట నుంచి ఏదైనా పరిశ్రమలు వస్తే, ఎంప్లాయ్మెంట్ వస్తే వాళ్ళు మా దగ్గర కొనడానికి అవకాశం ఉంది.
ఓకే
అది విధంగా ఇప్పుడు వరల్డ్ వైజ్డ్ క్రైసిస్ నడుస్తున్న సాఫ్ట్వేర్ రంగం వల్ల కూడా వాళ్ళకి మాకు మా స్ట్రైక్ మా బిజినెస్లో ఫిఫ్టీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వాళ్ళదేనండి, సాఫ్ట్వేర్ నుంచే ఉంటుంది.
ఓకే
వాళ్ళు కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ మా దగ్గర నుంచి ఒక అపార్ట్మెంట్ కొని పెడతామో, విల్లా కొని పెడతామో, సైట్ మీద ఇన్వెస్ట్ చేయటం జరుగుతూ ఉండేది. ఇప్పుడు కొన్ని కొన్ని విధాలుగా అమెరికా తీసుకున్న నిర్ణయాల వల్ల వాళ్ళు పంపించే అమౌంట్ మీద ట్యాక్స్ వేయటం అట్లాంటివి కూడా మా బిజినెస్కి కొంచెం ఆటంకాలుగా మారినాయి. పికప్ అయిద్దని ఆశాజనకంగా ఉన్నాం.
ఇది నాలా చట్టం సంబంధించి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు. కెమెరామెన్ కేశవ్తో పూర్ణ చంద్రశేఖర్, ETV news, గుంటూరు.